Hi friends, welcome to our channel. అందరికీ ముందుగా అయితే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే నూతన సంవత్సర వేడుకలు ఇలా మొదలైనాయి ఫ్రెండ్స్. వేపాకులు, మామిడాకులు, గుమ్మాలకి తోరణాలు కట్టాము, గుమ్మాన్ని పూజించుకున్నాము, ఇలా మొదలు పెట్టాము. మామిడికాయ అయితే తురుముకున్నాము, బెల్లం తురుముకున్నాను, చింతపండు నానబెట్టి పుట్నాల పప్పు అయితే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టుకొని మన ఉగాది పచ్చడి తయారు చేయడానికి కొత్త కుండనైతే తీసుకురాలేదు, కొత్త బిందె ఉంది. ఈసారి కొత్త బిందెలో చేస్తున్నాను ఫ్రెండ్స్. కొత్త బిందెకి పసుపు రాసి బొట్లు పెట్టాను, కుంకుమతో కంకణం కట్టాను. కంకణం కట్టి ఇంకా చిన్న గురిగిలో అయితే ఉగాది పచ్చడి అమ్మవారికి నైవేద్యన చేయడానికి చిన్న గురిగి అయితే తీసుకున్నాను. గురిగిలో ఉగాది పచ్చడి నివేదించాను అమ్మవారికి. మన బిందెనైతే అలంకరించేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గురిగి గురిగి తీసుకొని గురిగి కూడా సేమ్ ఇలాగే పసుపు రాసి బొట్లు పెట్టేసి కంకణం కట్టుకున్నాను. ఇలా అయితేనే అమ్మవారికి నివేదించడానికి వీలవుతుంది కదా, అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఇలా చేసేవాళ్ళు కాబట్టి మనం కూడా ఇలాగే చేయాలి అంతే. మనకి తెలిసినంత వరకు చేస్తున్నాం అంతే కదా ఫ్రెండ్స్, కొత్తగా అయితే ఏం చేయలేం కదా. కంకణాలు కట్టుకొని ఇంకా మన ఉగాది పచ్చడి అయితే చేయడం ప్రారంభించాను. ముందుగా బెల్లం స్వీట్తో అయితే ప్రారంభించాను. బెల్లం తురిమిన బెల్లం వేసుకున్నాను. తర్వాత మామిడి తురుము వేసుకున్నాను, వేపపూత, ఇంకా సోంపు సోంపు వేసాను. ఇంకా దంచి పెట్టుకున్న పుట్నాల పప్పు వేసాను. కొంచెం సాల్ట్ అయితే వేసాను. చింతపులుసు పోసుకున్నాను. ఇక షడ్రుచుల సమ్మేళనం మన ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉగాది పచ్చడి మీరు కూడా ఇలాగే చేసుకుంటారా, ఎలా చేస్తారు కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఇలా చేశాను. ఇంకా మా పాపనైతే పువ్వులు అలంకరించమని చెప్పి నేనైతే ప్రసాదాలు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే ఉగాది పచ్చడి నివేదించి అమ్మవారికి ఇక ఉగాది పచ్చడి పెట్టేసి నేనైతే ఇంకా ప్రసాదాలు చేయాలి కదా ఈరోజు. ఇంకా సేమియా, ఇంకా పులిహోర, భక్ష్యాలు చేయాలి కదా, అవన్నీ రెడీ చేస్తాను ఈలోపు. ఇంకా పూజ దగ్గర అన్నీ రెడీ చేయమని చెప్పి మా పాపకి చెప్పేసి నేనైతే ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. ప్రసాదం కోసం అయితే సేమియా, పెసరపప్పు, కొబ్బరి వేసి చేశాను. ఇంకా చింతపులుసు రెడీ చేసుకుంటున్నాను పులిహోర కోసము. భక్ష్యాల కోసం అయితే శనగపప్పు ఇంకా బెల్లం వేసి ఉడికించుకున్నాను. పిండి కలిపి ముద్దలు చేసి పెట్టుకున్నాను. భక్ష్యాలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇక నైవేద్యం కోసం కదా, కొంచెం ఎక్కువ చేయాలంటే టైం పడుతుంది కదా అని చెప్పి కొంచెం చేసి నైవేద్యం పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా హడావిడి హడావిడిగా అనిపిస్తుంది, కానీ ఇలాంటప్పుడు చేసిన నైవేద్యాలు అయితే తొందరగా అయిపోతాయి. ఇంకా అవి టేస్ట్ కూడా ఉంటాయి. దేవుడికి నివేదించిన నివేదించినందుకో ఏమో తెలియదు, ప్రసాదం అనే ఆ ఐటమ్స్ మాత్రం చాలా మధురంగా ఉంటాయి. ఎందుకో ఆ దేవుని ఆశీర్వాదం ఆ ప్ర వంటకాల పైన ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఉట్టిగా మనం డైలీ చేసుకునే వంటలు ఆ ఐటమ్స్ కంటే కూడా దేవుని దేవునికి నివేదించాలని చెప్పి మనం చేసిన ఐటమ్స్ అయితే ఆ రోజు చాలా చాలా టేస్టీగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. ప్రతిసారి కూడా నాకైతే అలాగే అనిపిస్తుంది. పులిహోర కోసం అయితే అన్ని తాలింపులు వేసేసుకున్నాను. ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్ అన్నీ వేసాను. చింతపులుసు వేసుకొని కాసేపు మరిగించుకుంటే మన పులిహోర కూడా రెడీ అయిపోతుంది. ఉడికించుకున్న అన్నం ఒక బౌల్లోకి తీసుకొని పులిహోర కూడా రెడీ చేసేసాను. ఇంకా భక్ష్యాలు ఒకటి రెడీ అయిపోయినాయి. అంత ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా డైరెక్ట్గా పూజకి వెళ్ళాలి. ఇంకా పూజ రెడీ పూజ కోసం వెళ్ళడానికి మా పిల్లల్ని, మా ఫ్యామిలీని రెడీ చేయాలి కదా, తీసుకొస్తాను. పసుపు పసుపు అండి. ఇంకా పిల్లలకి నేను పిల్లలకి నేను పసుపు పెట్టుకున్నాము. మన తెలుగువారి ఇండ్లలో ఫస్ట్ అయితే పాదాలకి పసుపు, ముఖానికి కుంకుమ, చేతికి గాజులు, ఇవే కదా తెలుగువారి తెలుగు తెలుగువారి ఇంట్లలో ఆడపిల్లలకు ఉండవలసిన మొట్టమొదటి లక్షణాలు. అందుకని చెప్పి తెలుగు తెలుగువారి ఇళ్ళలో ఏ పూజలైనా కూడా పాదాలకి పసుపు మెయిన్ అనమాట. మన తులసమ్మ కూడా పసుపు రాసి బొట్టు అయితే పెట్టేశాను.
మన తులసమ్మ ఆశీర్వాదం కూడా నాతో పాటు అందరికీ ఉండాలని కోరుకుని మా ఇంట్లో మా హస్బెండ్కి, మా బాబుకి అందరికీ కూడా బొట్లు పెట్టేశాను మంచిగా. ఇప్పుడైతే అందరము వెళ్ళి పూజ దగ్గర కూర్చుంటాము. మంచిగా చేసిన ప్రసాదాలు అన్నీ కూడా అమ్మవారికి నివేదించి ధూపం వేశాను. మంచిగా కొబ్బరికాయ కొట్టాము. హారతి కూడా ఇచ్చేశారు. ఇక్కడికైతే ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. హారతి తీసుకోండి మీరు కూడా అందరూ. ఇంకా మా గోమాత ఫైనల్గా మా గోమాత పూజ, మా గోమాతకు కూడా పూజ చేస్తున్నాము. మా గోమాత కృప అయితే మా పైన ఎప్పుడూ ఉంటుంది. ఏమో ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. నేను ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరి వల్ల నేను బాధపడకూడదు అని చెప్పి కోరుకుంటున్నాను. ఆ భగవంతుడు అలాంటి ఒక కోరికను తీర్చాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా మనం ఎవరిని బాధ పెట్టొద్దు, మన వల్ల ఎవరు బాధపడొద్దనే కోరుకుంటున్నాను. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫైనల్గా మా గౌరీ పూజ కూడా అయిపోయింది. గౌరీకి కూడా నైవేద్యం పెట్టేశాను. అటుకులు, బెల్లము, ఇంకా కొబ్బరి కుడుకలు పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా మన గౌరీ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేస్తే గౌరీ పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక మా ఇంట్లో ఉగాది పండుగ నూతన సంవత్సరం అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. సంతోషంగా సరదాగా అందరూ కూడా ఇలాగే చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ భగవంతుని కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలి. ఇంకా సాయంత్రం అయితే పంచాంగం కోసం మనం గుడికి వెళ్ళాలి. అదైతే అందరూ వెళ్తారు కాబట్టి ఆ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే అవ్వదు కదా. ఇంకా అవుతుందేమో కానీ పంచాంగం చెప్పే ఏమోలేండి, చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికైతే.